సో ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రాంలో ఈరోజు మనం ఉన్నాం. సో గెస్టెస్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
యా, నా పేరు శివరాం సార్. అది ఆ, నేను కూకట్పల్లిలో ఉంటాను. మన కంపెనీ పేరు వచ్చి కాపు కార్స్ హబ్. మన కంప్లీట్ కార్ సర్వీస్ చేస్తాం.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు sir?
Yeah, since two thousand six.
అంటే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ ఈ ప్రోగ్రామ్ ద్వారా ఇంకా గెయిన్ చేసుకున్నారా, ఇంకా సమ్వాట్ మోర్?
యా, యాక్చువల్గా నేను చాలా గ్రూప్స్కి లో తిరుగుతూ ఉంటాను. ఎక్కువ కమ్యూనిటీ గ్రూప్స్లో ఎక్కువ తిరుగుతా. కాపు వ్యాపార సమాఖ్య అని ఒక గ్రూప్ ఇన్ఛార్జ్ కూడా నేను Hyderabad కి. మొత్తం మన ఈ కేవీఎస్ అనే గ్రూప్కి, కేవీఎస్ అనే గ్రూప్లో మొత్తం Hyderabad లో ట్వెల్వ్ లొకేషన్స్లో మన ఏరియా వైజ్ గ్రూప్స్ పెట్టాం. ప్రతి ఏరియాలో ఉన్న బిజినెస్ పీపుల్ని ఆ గ్రూప్లో యాడ్ చేస్తాం.
సో ఇంత పెద్ద గ్లోబల్ ఈవెంట్ ఇక్కడ జరిగింది కదా, దీని గురించి ఏమనుకుంటున్నారు?
ఆ, ఇది యాక్చువల్గా ఇండియాలోనే బిగ్గెస్ట్ ఈవెంట్ ఇది ఆప్తా అనేది. చాలా కష్టపడి మన వాళ్ళంతా కూడా, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా కూడా, ఎన్ఆర్ఐస్, అన్ని కంట్రీస్లో ఉన్న ఎన్ఆర్ఐస్ అంతా కూడా ఇక్కడికి వచ్చి చాలా కష్టపడి మన ఇండియాలో ఎక్కడెక్కడో విలేజెస్లో కూడా వెళ్ళి గ్యాదర్ చేసుకొచ్చారు. చాలా హార్ట్ఫుల్లీ thanks.
So దీని ఇంపాక్ట్ నెక్స్ట్ జనరేషన్ మీద ఉంటుంది అనుకుంటున్నారా? వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్గా మారడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారా?
Yeah, compulsory. ఇలాగా ఈవెంట్స్ ఎవ్రీ మంత్ ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా మన బిజినెస్ పీపుల్ అంతా కనెక్ట్ అవుతూ ఉంటారు. మెయిన్ బయ బయట చాలామంది బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏదో ఒక support కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు ఆ, చాలామంది ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు, పిల్లలు. వాళ్ళు మంచి థాట్స్ ఉన్నాయి, బిజినెస్ పెట్టాలన్న ఆలోచన ఉన్నా కానీ వాళ్ళకి అమౌంట్ లేక, సరైన గైడెన్స్ లేక వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతున్నారు.
సో అలాంటి వాళ్ళకి ఈరోజు ఆప్తా చేసిన ఈ ఆప్తా కెటలిస్ట్ ఈవెంట్ ఒక రైట్ ప్లాట్ఫామ్గా మీరు అనుకుంటున్నారా?
యా, అనుకుంటున్నాను. చాలా వరకు చాలా మంది ఎంటర్ప్రైనర్స్కి ఒక హోప్ ఇచ్చినట్టు ఉంది అనుకుంటున్నాను నేను. అది ఎంతవరకు అనేది చూడాలి.
ఫైనల్గా ఏం చెప్తారు ఆప్తా వాళ్ళకి?
యా, ఆప్తా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఎక్కడో ఉండి ఇంత పెద్ద నెట్వర్క్ని బిల్డ్ చేశారు. చాలా సంతోషిస్తున్నాను. ఇలాగ ఎన్నో ఈవెంట్స్ చేయాలి, ఎంతోమంది బిజినెస్ ఎంటర్ప్రైనర్స్కి మీరు support అవ్వాలని నేను కోరుకుంటున్నా. శివరాం సారథి, కాపు car shop, Kukatpally.
Thank you sir.